నాన్న ఒక్కొక్కరు ఒక్కొక్క అర్ధ కేజీ కేజీ చేస్తాము, ఇంకెక్కువ చేయలేము అనుకుంటారు. ఒక 5 కేజీలు 6 కేజీలు అయినా కూడా క్యాటరింగ్ ఇస్తారు. అలా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కేజీ అన్నా కూడా 250 300 తీసుకుంటారు. చేయాలంటేనే ఒక 5 కేజీలు అన్నా అంటే ఒక 2000 రూపాయలు తీసుకుంటారు చేసేకి. అలా ఏం ప్రాబ్లం లేదు, మనమే చేసుకోవచ్చు. కేజీ చేసేకి వచ్చిందంటే వాళ్ళు ఎన్ని కేజీలైనా చేయొచ్చు. ఇలా మసాలా ఇలా చూసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కేజీకి ఇంత కొబ్బరి అనమాట. ఒక చిప్పలో ఒక అర్ధం చిప్ప అయితే చాలు. నేను తరుగుకున్నాను కాబట్టి చూపిస్తాను. ఇలా ఒక్కొక్క కేజీ కింద, ఎందుకంటే గ్రేవీ కావాలా, కొంచెం గ్రేవీ ఎక్కువ పెట్టుకోవాలంటే కొద్దిగా కొబ్బరి అన్ని మసాలా ఎక్కువ వేసుకోండి. ఇలా కేజీకి అనమాట. ఇదిగో కేజీకి నేను ఇప్పుడు ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ మీకు కేజీకి చూపిస్తున్నా ఎలా కొలతలు పెట్టుకోవాలా అనేదో చూడండి. కేజీకి ఇట్లా వెల్లుల్లి ఇంత, ఒక్కొక్క కేజీకి ఇట్లా కొలతలు ఎన్ని కేజీలు మనమైతే అన్ని కేజీలు. ఇలా కొత్తిమీర కేజీకి ఇంత వేసుకోవాలా, ఎన్ని కేజీలు అయితే అంత. ఇదో ఆనియన్, ఒక్కొక్క కేజీకి ఒక ఆనియన్. ఇలా అదో స్పూను ధనియాల పొడి, ఇలా స్పూన్ పెద్ద స్పూన్తో ఓ స్పూను గ్రేవీ కావాలి కాబట్టి ఇట్లా ఒక్కొక్క స్పూన్ ఎన్ని కేజీలు అయితే అన్ని కేజీలు అనమాట. ఇదో చెక్క, ఇదో చూడు, ఇలా ఒక కేజీ అనమాట. ఇలా కేజీకి ఎన్ని కేజీలు అయితే అన్ని కేజీలు వేసుకోవాలా. మీకు కారం పొడి నేను వేసేటప్పుడు మీకు ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి ఒక్కొక్క కేజీకి. అంటే కొద్ది కారం ఉండేవాళ్ళు ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇదో ఒక కేజీకి అల్లం ఇంత, మనం ఎన్ని కేజీలు వేస్తే అన్ని కేజీలు అల్లం ఇంత. ఇలా వేసుకొని మీకు ఏమన్నా ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకొని ఇదే మసాలా తిరుగుబాత అన్నానికి కూడా వేసుకోవచ్చు. ఏమంటే దాంట్లో కారం పొడి వేయకూడదు అని మీరు మసాలా వేసుకో. ఇదే సేమ్ మసాలే, ఇంకా వేరే మసాలా లేదు. దీంట్లో మిరప్పొడి లేదు, పసుపు లేదు, అవన్నీ కూరలేకేస్తా కాబట్టి ఇక్కడ చూపిలేదు. మీరు ఎప్పుడైనా కేజీ కింద ఏదైనా కానీ ఇదో చూడండి, ఇలా చేతిలో పెట్టుకుంటే తెలుస్తుంది మనకి. ఒక కేజీకి తెల్లగడ్డలు ఇన్ని వేసుకోవాలా, వెల్లుల్లి అనమాట. ప్రతిదీ ఇంతే. ఎన్ని కేజీల మటన్ అయినా చేసేయచ్చు మనమే, వేరే వాళ్ళ క్యాటరింగ్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఆయిల్ మనం ఎక్కువ వేయకోకుండా కరెక్ట్గా కొలత పెట్టుకొని వేసుకుంటే మీకు చేసేటప్పుడు ఒకసారి చూపిస్తాను. ఇదే కొలత చూడండి, ఎన్ని కేజీలైనా ఇలా చేసేయచ్చు అనమాట. మీరు అన్నీ రెడీగా పెట్టుకుంటే టకా అని అయిపోతుంది. నేను ఇప్పుడు ఒక 5 కేజీలు చేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు 5 కేజీలకు మసాలా తీసుకున్నాను. ఇంకా కొత్తిమీర వేయాలా, ఇంకా కొద్దిగా అన్నీ వేసుకోవాలి కాబట్టి మీకు ఇవి చూపిస్తున్నాను. ఇలా ఎంత మటన్ అయినా చెయ్యొచ్చు, ఓకేనా? మళ్ళీ చూపిస్తాను. నూనె పెట్టినాను, ఫస్ట్ నుంచి తీస్తాను.
ఇందా తీస్తాను చెప్పు.
పెట్టినావా? ఆయన ఇది అప్పుడు మసాలా అంతా మిక్సీకి వేసుకున్నాను కదా. ఇప్పుడు చూడండి, ఇదిగో చెక్క లవంగము ఏలక బుడ్లు వేసినాను. ఇది చూడండి, కొంచెం ఏగుతానే మనము కొద్దిగా తిరగబాతకి పుదీనా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా తర్వాత ఆనియన్ వేసేయండి. ఆనియన్ వేసి ఇవి గోధుమ కలర్ వచ్చే వరకు వేయించండి.
చూడు బాగా ఇవి ఎర్రగా ఏగినాయి కదా, దీంట్లోకే టమోటా వేసేసిన తర్వాత దీంట్లోకే 4 పచ్చిమిరపకాయలు, ఇది కొద్దిగా అట్లా ఒక 2 నిమిషాలు. అది నేను అప్పుడు మీకు మసాలా వేసేసినాను కదా, మిక్సీకి వేసిండే మసాలా ఇదో ఆ మసాలాలోనే నేను బగారా రైస్ తీసుకున్నాను అనమాట. మసాలా ఇంతే వేయాల, చాలా వేయకూడదు దాంట్లోకి. ఇదిగో మసాలాలు వేసేస్తున్నా. ఇది ఇంతే చూడండి, ఆయిల్ కూడా అంతే, మీరు కొలత ప్రకారం అన్నీ ఇలా వేసేసి నూనె బయటకు వచ్చేంత వరకు ఏం చేయాలన్నమాట. కొద్దిగా కొద్దిసేపు ఏం నేను పొయ్యి మీద వేస్తాను కాబట్టి నేను మటన్ పొయ్యి మీద చేస్తున్నాను, కట్టెల పొయ్యి మీద. ఇలా ఇది కొద్దిగా చూడండి, ఇదో దీంట్లోకే పసుపు చూడండి, పసుపు మీరు 5 కేజీలకి ఎంత చెప్పినానో అంత. ఇదిగోండి కారం పొడి చూడండి, ఇదో కారం పొడి 1, 2, 3, 4, 5. ఈ మసాలా అంతా కొద్దిసేపు వేయగల. చూడు ఇలా వేగింది కదా, కొద్దిగా మటన్ వేసేస్తాను వేసి ఇలా చూడండి, నేను టేస్ట్గా ఉంటుంది ఇలా అనమాట. ఇంకా మళ్ళా నాటి కోడి. హాయ్ నాన్న, నేను మీకు చేసేటప్పుడు చూపిస్తానన్నాను కదా, కానీ నాకు వీడియో తీసేకి కాలేదు. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు చేసిండేటి చూపిస్తాను. అంటే మీరు ఇలా చేసుకుంటే మీకు క్యాటరింగ్తో అవసరం లేదు. మీరు ఎంత, ఎందుకంటే నేను మసాలా చూపించినాను, కేజీకి ఎంత వేసుకోవాలి, ఎన్ని కేజీలు మనం చేస్తే ఆ మసాలా ఏదైనా కానీ మనం కేజీకి ఎంత వేసుకుంటాం, ఎన్ని కేజీలైనా అలా చేయొచ్చు మనము. ఒక ఏట మాంసం అయినా కూడా చేసేయచ్చు అనమాట. నేను చూపిస్తాను చూడండి ఒకసారి, నేను ఏమేమి చేశాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, ఇది మటన్ ఇది చూడండి, నేను ఇలా చేసేస్తాను అన్నమాట మటన్. ఇది 4 కేజీల మటన్, మీకు తక్కువ కనిపిస్తుందేమో తెలీదు. ఇదిగో చూడండి, ఇది నాటుకోడి కూర. ఇది డ్రైగా మామూలు చికెన్, నాటుకోడి కాకుండా మామూలు చికెన్ అనమాట. ఇది చూడండి రైస్ చూడు ఎలా ఉందో, బగారా రైస్ అనమాట. ఏది ఎక్కువ వేసుకోకూడదు అనమాట, ఇలా చేసుకోవాలన్నమాట నీట్గా. అంతే, ఎక్కువ వేసి అన్నీ ఎక్కువ ఎక్కువ వేస్తే కన్నా బాగుండదు, చెత్త చెత్త ఉంటుంది. ఇలా ఉండాలంతా మామూలుగా లైట్గా ఉండాలి మసాలా. అది మసాలా ఇది మసాలా కాబట్టి మనకి ఇది ఇంటికి ఎక్కువ మసాలా వేసుకుంటే బాగుండదు. ఇలా మొత్తము ఇలా నేను గుగ్గుళ్ళు కూడా ఇవి అలసందలు, మా కళ్ళ మేము కళ్ళ బొబ్బర్లు అంటారు, ఇవి అలసందలు గుగ్గుళ్ళు.
ఇది ఎందుకని చెప్తున్నాను, ఇదంతా చేయాలని ఎవరికన్నా మనం చెప్పామనుకోండి, ఒక 4000, 3000, 4000 అడుగుతారు. కాబట్టి మనమే కొద్దిగా కొలతలతో, ఇప్పుడు కొలతలు చెప్పాను కదా, అదే కొలతలతో మీరు ఎన్ని కేజీల మటన్ అయినా చేసేయచ్చు. చూడండి, ఆ రైస్ కానీ అంతే. నేను ఒకసారి మీకు వేరే వీడియో చేసి మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు కొద్దిగా నాకు ఆ టైం లేక మీకు వీడియో పెట్టలేదు. ఈసారి చేసినప్పుడు మీకు ఎంత కొలత ఎంత అనేది నీట్గా చూపిస్తాను. మనం ఎన్ని కేజీలైనా వండేయచ్చు అనమాట, ఈజీగా ఉంటుంది. మనము ఉప్పు కానిలే కేజీ కింద కేజీ కింద అనుకొని వేసుకుంటే కరెక్ట్గా అన్నీ సరిపోతాయి అనమాట. కారం పొడి కానీ నేను వీడియో ఇంకొకటి పెడతాను వీడియో, ఆ వీడియో కూడా చూడండి ఎంతెంత వేస్తాను అనేది. ఇదిగో చూడండి, ఇవన్నీ ఇప్పుడు నేను చేసిండేటివి ఇవి. చూడండి, ఓకేనా? బాయ్.